హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? sankranthi పండుగని మీరందరూ ఎలా జరుపుకున్నారు? sankranthi అనగానే రంగురంగుల muggulu, gobbemmalu, భోగి మంటలు, అబో ఇంకా చాలా ఉన్నాయి, మాటల్లో చెప్పలేము. అయితే ఈ sankranthi పండుగలో gobbemmalu పెట్టడం చాలా ప్రత్యేకము. ఇంటి ముందు వేసిన రంగవల్లుల పైన, ఇంట్లో గడపల మీద పెట్టడం చాలా విశేషంగా కనిపిస్తుంది. ఇలా పెట్టడం వెనకాల ఎలాంటి కారణం ఉందో మనం ఇప్పుడు తెలుసుకుందాము. మీరైతే మన ఛానల్ని ఇంకా ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇంకో విషయం, భోగి పళ్ళు పిల్లలకి పోయడం ఎలాంటి ఫలితం ఇస్తుందో అనేది ఒక వీడియో చేశాను, అది డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. నేనైతే మా లోగిలి మొత్తం రంగవల్లులతో నింపేశాను. మేము చిన్నప్పుడు ముగ్గులు వేయడంలో మా పక్కింటి వాళ్ళతో చాలా పోటీ పడేవాళ్ళం. నా ముగ్గు బాగుందంటే నా ముగ్గు బాగుంది అని అనుకుంటూ అది సరదాలా అనిపించేది. ఎవరైనా నువ్వు వేసిన ముగ్గు బాగుంది అన్నప్పుడు ఏవో గొప్పలు చెప్పుకుంటూ చాలా మురిసిపోయేవాళ్ళం. ఇక ఇప్పుడైతే గొబ్బెమ్మల వెనకాల ఉన్న విశిష్టత ఏంటో తెలుసుకుందాం. అసలు మీకు విషయం తెలుసా? ఈ గొబ్బెమ్మలని sankranthi పండుగ నెల రోజులు ఉందనగానే ఈ గొబ్బెమ్మల్ని పెట్టడం స్టార్ట్ చేస్తారు. మన తెలంగాణలో కాకుండా ఆంధ్రలో ఈ ఆచారం ఎక్కువగా బాగా కనిపిస్తుంది. ఎందుకంటే మన తెలంగాణ ప్రజలకి బతుకమ్మ ఎంత పెద్ద పండుగో తెలుసు కదా, అలాగే అక్కడి ప్రజలకు ఈ sankranthi పండగే చాలా పెద్ద పండుగ అన్నమాట. అసలు ఈ గొబ్బెమ్మల వెనుక ఆధ్యాత్మికయే కాదు, శాస్త్రీయ ఆధారం కూడా ఉంది. gobbemmalu కృష్ణుడికి ఎంతో ఇష్టమైన గోపికల రూపాలకి సంకేతంగా భావిస్తారు. ముగ్గు మధ్యలో పెట్టే పెద్ద గొబ్బెమ్మ గోదాదేవికి సంకేతం. ఆవుని గౌరీమాతగా మనం భావిస్తాం కదా, అందుకే ఆవు పేడని పవిత్రంగా భావిస్తారు. పేడతో చేసిన గొబ్బెమ్మల చుట్టూ తిరుగుతూ గొబ్బియల్లో గొబ్బియల్లో అని పాట పాడుకుంటూ సందడిగా ఆడుతూ పాడుతూ ఉంటారు. gobbemmalu గోదాదేవితో సమానం కనుకే వాటిని కాలితో తొక్కరు. ఇంటిలోగిలి అందంగా ఉన్న ఇళ్ల మీద లక్ష్మీదేవి ఆశీస్సులు ఉంటాయని నమ్ముతారు. అలా అందంగా అలంకరించడం అనేది లక్ష్మీదేవిని తమ ఇంట్లోకి ఆహ్వానిస్తున్నట్టుగా భావిస్తారు. ఆ అమ్మవారి దయ మన అందరిపైన ఎప్పుడూ ఇలాగే ఉండాలి. దీనికి శాస్త్రీయ కారణం ఏంటంటే ఆవు పేడలో యాంటీబయాటిక్ లక్షణాలు ఉంటాయని అంటారు. వీటితో చేసిన gobbemmalu ఇంటి ముందు పెట్టడం వల్ల సూక్ష్మ క్రిములు ప్రవేశించకుండా ఈ ఆవు పేడ అడ్డుకుంటుందని చెప్తారు. గొబ్బెమ్మల మీద వేసే నవధాన్యాలు వాటి మీద చేరే క్రిములకి ఆహారంగా మారతాయని అంటారు. ఈ గొబ్బెమ్మల పైన గరక పెడతారు. ఈ గరక అనేది ఆ వినాయకుడికి ఎంతగానో ఇష్టం. మన భారతదేశంలో వచ్చే ఏ పండుగల్లో అయినా సరే ఒక ఆధ్యాత్మికత అనేది ఉంటుంది. మన పెద్దవాళ్ళు ఊరికే ఏం పెట్టలేదు ఈ సాంప్రదాయాలని. ప్రతి పండగ మనకి ఒక గొప్ప సంకేతాన్ని ఇస్తుంది. అందుకే మనతో పాటు పిల్లలకి కూడా మన పండుగల గురించి వివరించి చెప్పాలి. లేదంటే ఇప్పుడున్న మోడర్న్ సొసైటీలో పడి ఈ పండుగలు ఏంటి అంతా చాదస్తం, మూఢనమ్మకాలు అంటారు, అంటున్నారు కూడా. నేను ఈ వీడియో ద్వారా ఒకటి తెలియజేయాలి అనుకుంటున్నాను.
చాదస్తం, మూఢనమ్మకాలు అనే బదులు మన మహర్షులు చెప్పిన ఈ పండగల వెనకాల ఉన్న రహస్యాలను ఒక్కసారి రీసెర్చ్ చేస్తే బాగుంటుంది. ఇక నేను చేసిన ఈ పవిత్రమైన గొబ్బెమ్మలని ఇంటి ముందు రంగవల్లిలో పెట్టి గడపల మీద పెట్టేశాను. అసలు ఈ పండగ వాతావరణమే వేరుగా ఉంటుంది. ఎక్కడా లేని సంతోషం వచ్చేస్తుంది. మనసు అన్నీ మర్చిపోయి ఉల్లాసంగా ఉంటుంది. సో ఇదండి ఈ గొబ్బెమ్మల వెనకాల ఉన్న ఆంతర్యం. మరొకసారి మీ అందరికీ sankranthi శుభాకాంక్షలు. వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. SIRI TALKS వాళ్ళనైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నా నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేస్తూ ఉంటారని ఆశిస్తున్నాను. డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్స్ని అయితే ఓపెన్ చేసి చూడండి. ఓకేనా friends, bye bye, keep smiling.